హాయ్, నా పేరు డాక్టర్ అంబిక, నేను రూట్ కెనాల్ స్పెషలిస్ట్. ఈరోజు మనం డెంటిన్ sensitivity గురించి మాట తెలుసుకుందాం. ఓకే, చాలామంది కామన్గా కంప్లైంట్ చేసేది ఏంటంటే, నేను ఏదైనా చల్లటి పదార్థం తీసుకున్నా లేకపోతే ఏదైనా స్వీట్ తింటున్నా సరే నా పళ్ళు చాలా జుమ్మని లాగుతున్నాయండి, దీనికి కారణం ఏమై ఉండొచ్చు అని చాలా కామన్గా అడిగే క్వశ్చన్ అండి. అయితే దీనికి చెప్పే తాలూకా ఇటియాలజీ ఏంటి అంటే, సేమ్ మీ పన్ను మీద ఎనామిల్, డెంటిన్, పల్ప్ అని మూడు లేయర్స్ ఉంటాయి. ఎనామిల్ అనేది చాలా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట కిందున్న డెంటిన్ని, పల్ప్ని. ఎప్పుడైతే ఈ ఎనామిల్ ఫర్ వేరియస్ రీజన్స్ అరిగిపోతుందో, అంటే చాలా యూజువల్గా విత్ ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్ అరిగిపోతుంటుంది, ఎందుకంటే మనం దాని దాని వాటితోటి నవ్వులుతాం కాబట్టి, లేదా సివియర్ బ్రషింగ్ చేయడం వల్ల కూడా పైనున్న ఎనామిల్ లేయర్ అనేది అరిగిపోతుంటుంది, లేదా మీకు ఏదన్నా చూయింగ్ చేసే హ్యాబిట్స్ ఉన్నా సరే పైనున్న లే ఎనామిల్ లేయర్ పోతుందండి. అప్పుడు కిందున్న డెంటిన్ అనేది ఎక్స్పోజ్ అవుతుందన్నమాట. ఎప్పుడైతే మీ డెంటిన్ ఎక్స్పోజ్ అవుతుందో ఖచ్చితంగా మీకు సెన్సిటివిటీని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. ఓకే, దీన్ని తగ్గించుకోగల మార్గాలు ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక సెన్సిటివిటీ టూత్పేస్ట్కి వెంటనే షిఫ్ట్ అవ్వచ్చు. అండ్ బ్రషింగ్ టెక్నిక్ అనేది ఇమీడియట్గా మార్చాలి. నెక్స్ట్, హార్డ్ టూత్ బ్రష్తో చేయడం వల్ల మీరు ఇంకా పెంచుతారేమో తప్పితే దాన్ని ఆ సమస్యని మీరు రెడ్యూస్ చేయరండి. సో ఎప్పుడూ కూడా సాఫ్ట్ బ్రిజిల్ టూత్ బ్రష్ని ఎంచుకోవడం మంచిది. అండ్ టూ మినిట్స్ కంటే ఎక్కువసేపు బ్రష్ చేయకూడదు. ఈ మూడు జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టయితే మీ sensitivity అనేది చాలా డ్రాస్టిక్గా తగ్గుతుంది. ఇంకా నాకు అస్సలు తగ్గట్లేదు అని అనుకుంటే ఇమీడియట్గా మీరు ఒకవేళ కానీ డాక్టర్ గారిని సంప్రదించినట్టయితే మీకు లేజర్తో కానీ లేకపోతే in house dental sensitivity reduce చేసే ట్రీట్మెంట్స్ వల్ల కానీ మీ sensitivity రెడ్యూస్ అవుతుందండి.